పెద్దపల్లి జిల్లా గోదావరిఖని స్థానిక కోదండ రామాలయంలో అదేవిధంగా అయ్యప్ప స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పూర్ణకుంభంతో స్వాగతం పలికిన ఆలయ కమిటీ అర్చకులు ఆలయంలో ఉన్నటువంటి భక్తులను ఆప్యాయంగా పలకరించుకుంటూ వారి గురించి తెలుసుకుంటూ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, అదేవిధంగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, సీనియర్ నాయకులు, అయ్యప్ప స్వామి భక్తులు తదితరులు పాల్గొన్నారు.
యజమానస్య మక్కాన్ సింగ్ రాష్ట్రకుర్నమధేయస్య ధర్మపత్ని సమేతస్య మళాలి నామధేయాః సకుటుంబానాం క్షేమస్థైర్యధైర్య వీర్య విజయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం మనోభీష్టఫలసిద్ధ్యర్థం రామచంద్ర స్వామినః ప్రాతకాల సమయ రామచంద్రాత్మజమప్రమేయం శ్రీం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుమరవిందదలాయదాక్షం రామం నిశాచర వినాశకరం నమామి.
ఉన్నత పదవి సిద్ధ్యర్థం సకలారిష్ట శాంత్యర్థం మనోవాంఛా ఫల సిద్ధ్యర్థం సీతారామచంద్ర స్వామి
ధ్యానం సమర్పయామి. ఓం శ్రీరామాయ నమః, రామభద్రాయ నమః, రామచంద్రాయ నమః, శాశ్వతాయ నమః, రాజీవలోచనాయ నమః, శ్రీమతే నమః, రాజేంద్రే నమః, రఘుపుంగవాయ నమః, జానకీ వల్లభాయ నమః, జైత్ర నమః, చితామిత్రే నమః.
సార్వభౌమాయ మంగళం వేద వేదాంత వేద్యార్య దివేవ చక్షురాదం తద్విప్రాదో విపన్యవో జాగ్రవాం తత్సవిందర పరమం ఓం రాజాదిరాజాయ ప్రసన్య ఆదినే నమో కామేశ్వరో why శ్రవణో కుబేరాజ why శ్రవణాయ మహారాజాయ మాతనే ధర్మే దేవి సర్వకామార్థసిద్ధే పుత్ర పౌత్రధనం ధాన్యం అస్తిష్వాజ ప్రజానాం శతమానం భవతి యథాయు పురుష శతేంద్రియ ఆయుష్యేంద్రియ ఉన్నత పదవి సిద్ధిరస్తు, దినదిన ఆరోగ్య సిద్ధిరస్తు.
మంగళం వేద వేదాంత వేద్య విష్ణోర్యత్పరమం పదం ఆరా సాహినే నమో కామేశ్వరో వైరే శ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణాయ మహారాజ్
ఫోన్ చేద్దాం నీకే నువ్వే. గుర్తుపడేట్టు ఉంటాయి.
స్తనోభిः పశ్యేమ దేవహితం యదాయుః స్వస్తి నస్తార్క్ష్యో దదాతు. ఓం శాంతి శాంతి శాంతి.
ఉండాలి.
సర్వం.
అందరి నూతన సంవత్సర శుభాకాంక్షలు. అవునా? బాగున్నారు అందరూ? నమస్కారం, నమస్కారం. బాగా చల్లగా ఉంది. మీరే 9 అంటే ఫోన్ ఇస్తలేరు. నేను 9:30 నుంచి వెయిటింగ్.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
నందుస్వామి మీరు రావాలి.
ఓం శ్రీ స్వామి, ఓం శ్రీ స్వామి.